ఎన్డీఏకు ఓటింగ్ జరిగిపోయిందన్న పెద్ద ఇది జరిగింది కదా, మీరు ఒక్కసారిగా వైసీపీ అంటున్నారు ఏంటంటే అదంతా ఒక పెద్ద మైండ్ గేము. దాని ద్వారా ఒక భావన కలిగించడానికి ప్రయత్నించారు తప్ప నిజంగా అంత వన్ సైడ్గా ఏం పోలింగ్ జరగలేదు. జరిగి ఉంటే కనుక ఇప్పుడు ఎందుకు వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ అనేది టెక్నికల్గా సాధ్యం కాకపోయినా ఏదో పేరుతో చెప్పేవాళ్ళు కదా, తమ స్టడీ రిపోర్ట్ అని ఇంకోటి అని. అంతకుముందు అనేక సార్లు ఉల్లంఘించి వైలేట్ చేసి చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు చెప్పడం లేదు? కీలకమైన నాయకులు ఎందుకు మౌనం పాటిస్తున్నారు? మూడోది, ముఖ్యమంత్రి జగన్ స్వయంగా 150 స్థానాలు పైన వస్తాయి, గతంలో మన రికార్డు మెయింటైన్ అవుతుందని ముఖ్యమంత్రి చెప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచో జనసేన పవన్ కళ్యాణ్ ఇంకొకరు ఆ స్థాయిలో వాళ్ళు చెప్పాలి కదా, ఎందుకు చెప్పడం లేదు? చెప్పకపోగా దాదాపు చాలామంది నాయకులు మీడియాను కూడా అంతగా కలుసుకోవటం లేదు. కాబట్టి అంతా అయిపోయింది, వాళ్ళు ఓడిపోయారు, మేము వస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా తీవ్రమైన సందేహాలు ఎన్డీఏ శిబిరంలో ఉన్నాయి. అవి రాను రాను మరింతగా బయటపడతాయి, అందుకనే ఎవరు సాహసించి చేయటం లేదు అని అంటున్నారు. తెలుగుదేశం సంగతి అట్లా ఉంచి సర్వే సంస్థలు కూడా బాగా చర్చలోకి వచ్చిన ఒక సర్వే సంస్థ ఉంది. అది వాళ్ళ అంచనా ఏంటి, దాని మీద కూడా రకరకాల ఊహాగానాలు సాగాయి. ఆయన మాట్లాడుతూనే ఉన్నారు దాని అధినేత. కానీ సర్వేలోకి అయితే ఎప్పుడు ఆ నివేదిక ఇస్తారన్నది చెప్పడం లేదు, అభిప్రాయం కూడా వాళ్ళు చెప్పడం లేదు. సరిగ్గా ఓట్ల లెక్కింపు ముందుకు వస్తున్నాము ఇస్తామన్నారు. వాళ్ళ సూత్రాలు ఏంటని వాళ్ళకు ఉండొచ్చు, కానీ గతంలోగా సర్వే సంస్థలు ముందుకు వచ్చి ప్రకటించకపోవడానికి కారణం ఫలితం మీద వాళ్ళకు నమ్మకం లేకపోవటమే. అటు ఇటు అయితే మళ్ళీ చాలా ఇబ్బంది పడతాము, అధికార పార్టీ చాలా విశ్వాసంగా మేము 151 తెచ్చుకుంటామని ముఖ్యమంత్రి ప్రకటిస్తూ ఉంటే అందుకు భిన్నమైనటువంటి ఒక నివేదిక మనం ఇస్తే తర్వాత అది నిజం కాకపోతే మన భవిష్యత్తు, మనుగడ, మన ప్రతిష్ట వీటికి కూడా నష్టం అనేటటువంటి ఒక జంకుతో చాలా సర్వే సంస్థలు వెనుకడుగు వేస్తున్నాయి లేదా కాలయాపన చేస్తున్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు చెప్తున్నారు కొంతమంది, కంటిన్యూస్గా చెప్తున్న వాళ్ళు ఉన్నారు, మధ్య మధ్యలో అడపాదడపా వదులుతున్న వాళ్ళు ఉన్నారు. లేకపోతే ఉదాహరణకు లగడపాటి రాజగోపాల్ చేయకపోయినా ఆయన సోదరుడు ఒక ఆయన చేస్తున్నాడు అని చెప్తూ ఉంటారు. అయితే ఏమంటారంటే వీళ్ళు చెప్పేవి కూడా రాజకీయమైన అంచనాల కంటే కూడా బెట్టింగ్లకు ఎక్కువగా దోహదం చేస్తున్నాయి. బెట్టింగ్లు కట్టేవాళ్ళు అటు ఇటు కట్టడానికి దీని అంతటికి. కాబట్టి అధికారికంగా సర్వే చేసి ఇదిగో మా సర్వే ఇది, మా ఫలితం ఇది, నిజం కావచ్చు కావచ్చు, ప్రతి సర్వే నిజం కావడానికి సెఫాలజిస్టులే జ్యోతిష్యులు కాదు కదా. కానీ ఇప్పుడు వాతావరణం ఎలా వచ్చిందంటే ఇద్దరి మధ్యలో జరుగుతున్నప్పుడు మనం ఎందుకు చేయాలి అనేది ఒకటి. రెండోది బీజేపీ కూడా ఎన్డీఏలో ఉండటం రెండోది. మూడోది వాళ్ళు చేసి వాళ్ళకు ఉన్న అభిప్రాయానికి వాళ్ళు తీసుకొచ్చిన సర్వేకు మధ్యలో పొంతన లేకపోవటం. అంటే వీళ్ళు ఒక పార్టీ గెలుస్తుందని కూడా ఒక పార్టీ తరఫున బయలుదేరితే అక్కడ క్షేత్రస్థాయిలో ఇంకోగా ఉండడం, ఇవి ఇంకో విధంగా. సో ఇలాంటి కారణాల వల్లనే ఏపీలో పోస్ట్ పోలు లేకపోతే ఎగ్జిట్ పోలు, పోల్ చేయకూడదు, సర్వే చేయకూడదు అంతవరకు నిజమే, కానీ ఇంకా ఏ విధంగానూ చెప్పకూడదు, పేరే ఎత్తకూడదు అని ఏం లేదు. అంత ఖచ్చితమైన స్ట్రిక్ట్ విజిలెన్స్ ఈ దేశంలో ఏమీ లేదు కూడా. అలా అయితే ముందే వైలేట్ చేశారు కదా. కాబట్టి ఇక్కడేదో తేడా కొడుతూ ఉంది. వాళ్ళు ఇంతకుముందు ఇచ్చిన పిక్చర్ సన్నివేశానికి ఇప్పటికీ మార్పు వస్తూ ఉంది. తెలుగుదేశం వైసీపీ రెండు కూడా మేము గెలుస్తామంటున్నప్పటికీ వాటి గొంతుల్లో తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, పార్టీ అధినేత స్వయంగా 150 వస్తాయని ప్రకటించారు. సజ్జల రామకృష్ణారెడ్డి 130, అంతకుముందు ఆయన అనున్నారు 130, 140 అని. ఏ వైసీపీ నాయకుడు మాట్లాడినా 120 దాకా వస్తాయని చెప్తున్నారు. కనీసం 110 లేకపోతే 95 ఇలా వాళ్ళు చెప్తున్నారు. వేరే తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ ఏమో పెద్దగా మాట్లాడలేదు ఇంతవరకు. జనసేన కూడా ఒక విధంగా వాళ్ళు నిశ్శబ్దంగాను కొంచెం ఆచితూచి స్పందిస్తున్నారు. బీజేపీ అసలు ఎన్నికల్లోనే ఎవరు ఓన్ చేసుకోలేదు ఎన్డీఏను. పురంధేశ్వరి ఒక్కరే తెలుగుదేశంతో తిరిగారు, ఆమె మరీ తెలుగుదేశం తరఫున ఉన్నారనే ఒక విమర్శలు కూడా వచ్చాయి. కానీ పోలింగ్ అయిన తర్వాత కూడా బీజేపీ నాయకులు ఎవరు ముందుకు వచ్చి మా ఫలితాలు ఇవన్నీ చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే అసలు జాతీయ స్థాయిలో కూడా బీజేపీ పరిస్థితి సరిగ్గా లేదు. అబ్కా పార్ చార్ సౌ పార్ అన్నది మా మాట కాదు, ఏదో ప్రజలు చెప్తే మేము చెప్పాము అని నరేంద్ర మోదీ స్వయంగా సమర్థించుకోలేని స్థితిలో, సమర్థించుకుంటున్న స్థితిలో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఏం చెప్తారు? కాబట్టి బీజేపీ వ్యూహాత్మకంగా కూడా కమిట్ కావటం లేదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు తెలుగుదేశంతో, జగన్మోహన్ రెడ్డి వైసీపీతో ఇద్దరితో కూడా సత్సంబంధాలు పాటించదలుచుకున్నారు. ముఖ్యంగా అధికారంలోకి వచ్చే అవకాశం వైసీపీకి ఉంది అనే అనేక అంచనాలు, సర్వేలు, ఒపీనియన్స్ వస్తున్నప్పుడు ఎందుకు తమను బలపరిచే జగన్ను దూరం చేసుకోవాలి అనే ఒక భావం ముఖ్యంగా మోదీ, అమిత్ షాల మీద పనిచేస్తుంది. అందుకనే వాళ్ళు ఈ విషయంలో నిశ్శబ్దంగా ఉన్నారు. అయిపోయింది ఆ తతంగం అని. అలాగే ఇప్పుడు పోలీసులు ఈ చర్యలు వీటి విషయంలో కూడా చూసినా వాళ్ళు వీళ్ళు చెప్పినట్టే చేసినా కానీ వీళ్ళే ఆమోదించి బలపరచలేని పరిస్థితి తెచ్చారు. ఉదాహరణకి ఇప్పుడు గొడవలు జరిగిన 4 జిల్లాల్లో కూడా తెలుగుదేశం బీజేపీలు సూచించిన వాళ్ళని అధికారులుగా పెట్టారు. పెట్టినా కానీ గొడవలన్నీ కూడా జరిగాయి. అందుకని మీరు చెప్పింది చేశాము, మేము చేయలేదనుకోండి, మీరు చెప్పింది చేశాము కానీ సమస్యలు వచ్చాయి అని వాళ్ళ బంతి వాళ్ళ వైపే తోసేటటువంటి ఒక ప్రయత్నం కేంద్రం చేస్తూ ఉంది, బీజేపీ చేస్తూ ఉంది అంటున్నారు. పైకి మటుకు బీజేపీ ఒక విధంగా టీడీపీ జనసేనను మించి బీజేపీ నాయకులు వస్తుంది వస్తుందని వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఎందుకు చెప్తున్నారు? అక్కడ కూడా ఒక సమస్య, వాళ్ళే చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు చెప్తున్నారు? ఎన్నికల ముందే చురుగ్గా లేని వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది కూడా కొన్ని సందేహాలు సృష్టించినా మోదీ జగన్ల మధ్య ఉన్న సాన్నిహిత్యం రీత్యా బీజేపీ సెకండ్ ఫ్రంట్ పైకి టీడీపీతో పొత్తు పెట్టుకున్న వైసీపీతో కూడా వాళ్ళు అనుకూలంగా ఉండబోతున్నారు అనడానికి ఇవన్నీ సంకేతాలు అని చెప్తున్నారు. ఇంక ఈ క్రమంలో ఇంకో సమస్య ఈ హింసాకాండ దీన్ని అదుపు చేయడానికి సంబంధించింది. దీనికోసం ఎన్నికల సంఘం 13 మంది పోలీసు అధికారులతో బ్రిజ్లాల్ అనే ఉన్నతాధికారి అధ్యక్షతన సిట్ ఏర్పాటు చేశారు. వాళ్ళు ఈరోజు సాయంత్రం లోపల నివేదిక ఇస్తారు. ఆ 4 తాడిపత్రి, నర్సరావుపేట, మాచర్ల, తిరుపతి దగ్గర అన్నమయ్య జిల్లా, ఇవి చంద్రగిరి ఇక్కడ ఏం జరిగింది, ఎవరెవరు బాధ్యులని కొత్తగా నియమించిన చాలామంది పోలీసు అధికారులను కూడా మళ్ళీ తప్పించారు, మార్చారు. కాబట్టి ఇలా జరుగుతుంది ఇక్కడ. ఇది పోలీసులు నిర్వహణకు సంబంధించిన విషయంలో. కాబట్టి అనేక కోణాల మధ్యలో ఏదో వన్ సైడ్ జోస్యాలు చెప్పిన వాళ్ళంతా కూడా ఇప్పుడు కొంచెం చల్లబడ్డారు, కొంచెం వెనక్కి వెళ్ళి ఒక అడుగు వెనక్కేసి చూద్దామనే పద్ధతిలో ఉన్నారు. చాలా ఆశ్చర్యకరంగా కేంద్ర నిఘా విభాగం నివేదికలనే ఒక రెండో మూడో చలామణి అవుతున్నాయి. వీటిలో నేను రెండు చూసా. ఒకటేమో వైసీపీ, రెండు ప్రీపోల్ సర్వేలే, పోల్కు ముందే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అంట. ఒకటేమో వైసీపీ గెలుస్తుందని చూపిస్తుంది, ఒకటేమో తెలుగుదేశం అన్నట్టుగా చూపిస్తుంది. అసలు వీటికి ఏమాత్రం నిజమైనవి ఇవి, ఫేక్ ఏమో అనే అభిప్రాయం కూడా చాలామందికి ఉంది. సో ఈ విధంగా ఏపీలో ఎన్నికల గురించిన, ఎన్నికల ఫలితాల గురించిన అంచనా మటుకు అనేక విధాల ఉత్కంఠ కలిగిస్తూ ఉంది. కాపు నాయకుడు హరిరామ జోగయ్య మటుకు వీటి అన్నిటి మధ్యలో తన పద్ధతిలో తన ఒక లేఖ విడుదల చేశారు, ఎన్డీఏకే మద్దతు వస్తుందని. కానీ ఈ మొత్తం ఎన్నికల క్రమంలో మొదట ఏదో కొద్దిసార్లు తప్ప తర్వాత ఎప్పుడు హరిరామ జోగయ్య మనకు కనిపించలేదు. అందుకని ఈ ఎన్డీఏ నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు, ఇంకా కీలకమైన వ్యక్తులు ముందుకొచ్చి ఏమైనా చెప్తారా, లేక ప్రభుత్వము దానికి సంబంధించిన అంశాల మీద వివాదాలు కొనసాగే పరిస్థితులు ఉంటాయా అన్నది మనం చూడాలి. ఫలితం మటుకు 4వ తేదీ.